RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పురపాలక సంఘం నందు మమత హాస్పిటల్ యాజమాన్యం వారు ప్రజలకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి హాస్పిటల్ యందు ఉచితంగా ఆపరేషన్లు నిర్వహించగలమని తెలియజేశారు. క్యాంప్ యందు వివిధ వ్యాధులు నిర్ధారణ అయిన వారికి రేపు ఉదయం ఉచితంగా బస్సుల ద్వారా ఆసుపత్రికి తరలించి శస్త్ర చికిత్సలు నిర్వహిస్తామని తెలియజేసినారు. ఇట్టి కార్యక్రమంలో పురపాలక సంఘం చైర్పర్సన్ డి అశోక్ గౌడ్, వైస్ చైర్పర్సన్ ఎండి నయీముద్దీన్, వార్డు కౌన్సిలర్లు ఇస్రాసిద్దిక, ఎరుకల యాదగిరి, పంబల్ల రామచందర్, వనముల బుచ్చేష్ యాదవ్, పట్టణ అధ్యక్షులు పంబల్ల బిక్షపతి, నాయకులు సత్యం గౌడ్, రింగుల ప్రసాద్, షేక్ హుస్సేన్, బాబ్య నాయక్, కమిషనర్ శ్రీ జైత్ రాం నాయక్, మేనేజర్ వి మధుసూదన్, జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్, సర్జరీ ఇన్స్పెక్టర్ సన్న మురళీమోహన్, ఎన్విరాన్మెంట్ ఆఫీసర్స్ శ్రీకాంత్, వార్డు ఆఫీసర్లు, జవాన్లు నర్సింగ్ రావు, నీరుడి ఎల్లయ్య, జేమ్స్, పురపాలక సిబ్బంది, మమత హాస్పిటల్ యాజమాన్యం నిర్వాహకులు ఆంజనేయులు, వైద్య సిబ్బంది, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనడం జరిగింది. అనంతరం వన మహోత్సవంలో భాగంగా స్థానిక శాసన సభ్యురాలు వి సునీత లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో కార్యాలయం ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
పట్టణంలో మరి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మమతా అకాడమీ, మరి మమతా హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మరి ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మరి దీనికి నర్సాపూర్ మున్సిపాలిటీ మరి మా పాలకవర్గం మొత్తం కూడా మరి వైస్ చైర్మన్, కౌన్సిలర్స్ మరి అందరి ఆధ్వర్యంలో చేయబడుతున్న ఈ కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి చాలా మంచి భారీ స్పందన. ఎందుకంటే ఉచిత మెగా క్యాంపు మరి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మరి ప్రజలకు చెప్పడం జరిగింది. దాంతో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున రావడం, మరి దీనికి ముఖ్య అతిథిగా మా ఎమ్మెల్యే గారు సునీతా లక్ష్మారెడ్డి గారు, మరి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం మమతా హాస్పిటల్ వారు చేస్తున్న కార్యక్రమం మరి పేద పేద ప్రజలందరికీ వాళ్ళు దాని ఆధ్వర్యంలో, హాస్పిటల్ ఆధ్వర్యంలో మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడం మరి చాలా మంచి పరిణామం. ఎందుకంటే గ్రామాల్లో చాలా పేదలు ఉంటారు కాబట్టి వాళ్ళకందరికీ మరి అందరికీ వైద్యం అందాలనే ఉద్దేశంతో మరి వారు ఈ కార్యక్రమం చేయడం మన శుభసూచకం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా మండల పార్టీ అధ్యక్షులు కానీ, మా కౌన్సిలర్ కానీ, వైస్ చైర్మన్ కానీ, నాయకులు కానీ, కార్యకర్తలకు అందరికీ, ప్రజలకు, నాయకులు, అందరి నాయకులకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ.